నమస్తే. ఆన్లైన్ మోసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు ప్రజల నుంచి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. అసలు ఈ మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, భారతదేశం నుంచే జరుగుతుందా లేకపోతే విదేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నారా, ప్రభుత్వం ఇలాంటి నేరాలకు సంబంధించి ఏం చేయాలి, ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండాలి, దీని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చాటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం.
నేను ఈ మధ్యకాలంలో చాలా వార్తలు చూశాను సార్. నిజానికి కొంతమంది 30 లక్షలు, 40 లక్షలు, 70 లక్షలు కోల్పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ ఏంటి సార్? అసలు డిజిటల్ అరెస్ట్ లేదని ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తోంది, అలాంటిది ఏం లేదని చెప్పి.
ఏం లేదు, పెద్ద ఒక డ్రామా క్రియేట్ చేస్తారు. ఒకడు పోలీసు యూనిఫామ్ వేసుకుని ఒకడు కూర్చొని ఉంటాడు, జడ్జి ఉంటారు, కోర్టు లాగా సెటప్ ఉంటుంది, లాయర్లు ఉంటారు. వీళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు, ఈయన మా క్లయింటు, ఈయనని మీరు ఫాల్స్గా అరెస్ట్ చేసిండ్రు అని చెప్పి వీళ్ళు చెప్తారు. కాదు, వీళ్ళు డబ్బులు కడితే మేము బెయిల్ ఇచ్చేస్తామంటారు. ఇది చాలా పెద్ద డ్రామా. ఇది వీళ్ళు యూజువల్లీ టార్గెట్ చేసేది ఎల్డర్స్ని టార్గెట్ చేస్తారు. మనం ఫస్ట్ అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళ దగ్గర డబ్బులు ఉందని తెలిసే కదా వీళ్ళు టార్గెట్ చేస్తారు. ఇది ఎక్కడో బ్యాంకింగ్ సిస్టమ్ నుంచే వచ్చి ఉంటుంది. అది బ్యాంకింగ్ సిస్టంలో చాలా క్లియర్గా వీళ్ళెవరు అని చాలా క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో మనం ఒకసారి చూసుంటారు, మీరు కొన్ని మాల్కి వెళ్తున్నప్పుడు మీ దగ్గర కొంతమంది వచ్చి, సార్ ఇది లా ఉంది, లక్కీ డ్రా ఉంది, మీ నంబర్ ఇవ్వండి అంటారు.
ఫిల్ చేయండి, డీటెయిల్స్ ఫిల్ చేయండి అంటారు.
మీ నంబర్ ఇవ్వకండి. ఇన్ఫ్యాక్ట్ మీ మొబైల్ నెంబర్ చాలా చోట్ల నుంచి దొంగతనం చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సొసైటీకి వెళ్తే ఎంట్రీ పాయింట్లో సెక్యూరిటీ వాడు మీ నంబర్ రాసుకుంటాడు. అది అన్నిటికంటే అది అక్కడి నుంచే ఫ్రాడ్ మొదలవుతుంది. మీరు అనుకుంటారు ఏం పోయిందో నా నంబర్ అక్కడ రాసుకుంటారని చెప్పి, కానీ ఆ నంబరు రేపు ఎవరికైనా అమ్మేస్తే మనకు తెలియదు ఎక్కడ పోతుందని. ఇప్పుడు అది కొన్ని అడ్వాన్స్డ్ సొసైటీస్లో, కొన్ని అంటే మన మంచి గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ, మన ప్రొఫెషనల్గా వర్క్ చేసిన అపార్ట్మెంట్స్లో వాళ్ళు ఒక మైగేట్ లాంటి సాఫ్ట్వేర్ పెట్టారు. దాంట్లో ఈ ప్రాబ్లం ఉండదు మీకు, ఎందుకంటే అది ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో మీకు వస్తుంది. మీరు ఆ QR code చూపిస్తే మిమ్మల్ని లోపల పోనిస్తారు. కానీ కొంత ప్లేసెస్కి మీరు ఈవెన్ ఆఫీసెస్కి వెళ్తే వాళ్ళు సెక్యూరిటీ గార్డు పాత రిజిస్టర్, చినిగిపోయిన రిజిస్టర్ పెట్టుకుని ఉంటాడు, నంబర్ ఎంటర్ చేయండి సార్ అంటాడు. యాక్చువల్లీ ఆ ఫ్రాడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? సెకండ్ నేను చెప్పినట్లు ఇది బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి కూడా పోతుంది ఇన్ఫర్మేషన్.
ఇన్ఫర్మేషన్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ దగ్గర డబ్బులు ఉందని ఎట్లా తెలుసు అంటే, బ్యాంక్ సిస్టంలో ఎవరో FD పెట్టినప్పుడు, లేకుంటే వీళ్ళు డబ్బులు వీళ్ళ దగ్గర ఉందని చెప్పి బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి ఒక లీకేజ్ ఉంది. ఎందుకంటే వీళ్ళ టెలిఫోన్ నెంబర్ కావాలి, వీళ్ళ దగ్గర డబ్బులు ఉందని తెలియాలి, అండ్ వీళ్ళు ఎవరని కూడా వాళ్ళకి తెలియాలి. ఇది మూడు తెలిసిన వాళ్ళే చేస్తారు ఇదంతా.
ఈ మేజర్ ఫ్రాడ్ మన దేశం నుంచి కాకుండా బయట నుంచి ఎక్కువ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మయన్మార్ నుంచి జరుగుతుండే, ఇప్పుడు అక్కడ పెద్ద ఒక క్రాక్ డౌన్ అయింది, థాయిలాండ్కి మూవ్ అయ్యారు వీళ్ళందరూ. మన దేశం నుంచి చాలామంది పిల్లలు అక్కడికి వెళ్ళారు. వాళ్ళకి ఉద్యోగం ఇస్తారని తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ మొత్తం జైలు లాగా ఒక సిచ్యువేషన్లో పెట్టి అక్కడ పని చేపిస్తున్నారు, రాత్రి పగలుగా వాళ్ళతో చేపిస్తున్నారు.
ఈ క్రైమ్స్ అన్ని వాళ్ళతో చేస్తున్నారు,
అది కాకుండా ఒక 10% మంది వాళ్ళే ఆన్ their own వెళ్తున్నారు డబ్బుల కోసం, అక్కడ వెళ్ళి చేస్తున్నారు అనమాట. వీళ్ళని పట్టుకోవడానికి చాలా డిఫికల్ట్. ఇంకోటి ఏంటంటే వీళ్ళు స్పూఫింగ్ చేస్తారు చాలా మటుకు. కాల్స్ కూడా జెన్యున్గా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి మీ అమ్మాయిని కిడ్నాప్ చేసుకున్నాం మా దగ్గర ఉందని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తున్నట్లు ఒక వీడియో పెడతారు వీళ్ళు. ఇదంతా ఏఐతో చేసిన వీడియోలు ఉంటుంది. పేరెంట్స్ భయపడతారు, పోలీసులు చెప్తే అంత సంగతి అని చెప్తారు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు, ఏం చేయాలన్నమాట డబ్బులు పంపేయమంటారు. సో పేరెంట్స్ ఎస్పెషల్లీ ఎల్డర్లీ people ఏం చేయాలంటే ఫస్ట్ వీళ్ళ పిల్లలకి చెప్పాలి. ప్రతి ఎల్డర్లీ ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారో, ఫాదర్ మదర్ ఉన్నారో సపరేట్ ఉండొచ్చు. ఒకసారి వాళ్ళు మీరందరూ వాళ్ళు బయట పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ అబ్బాయి అమ్మాయి అంతా వీళ్ళొక్కరే ఉంటారు ఇంట్లో. ఫస్ట్ మీ పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాలని చెప్పి నేను ప్రేక్షకులు చెప్తున్నాను, మన ఎన్హెచ్ ప్రేక్షకులకి. మీరు మీ పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళకి చెప్పండి డిజిటల్ అరెస్ట్ అనేది కాన్సెప్ట్ లేదు, మీకు ఎవ్వరు మీకు ఫోన్ చేస్తే కూడా మీరు వాళ్ళని బిలీవ్ చేయకూడదు, నేను చేసినా కూడా మీరు బిలీవ్ చేయకూడదు, నాకు మళ్ళీ మీరు ఫోన్ చేయండి ఒకసారి క్రాస్ చెక్.
క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఎందుకంటే చాలామంది ఫ్రాడ్ మనం చూసాం. సిఎఫ్ఓ మెసేజ్ పంపిస్తాడు అకౌంట్స్ డిపార్ట్మెంట్కి, నాకు ఇప్పుడే 40 లక్షలు కావాలి పంపి అని చెప్పి ఆయన టక్మని పంపించేస్తాడు వితౌట్ ఈవెన్ చెకింగ్. ఎందుకంటే వాట్సాప్ అట్లనే ఉంది, స్క్రీన్ ఆయన ఫోన్ నెంబర్ ఉంది, ఆయన మెసేజ్ ఉంది, ఆయన ఫోటోగ్రాఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా సిఎఫ్ఏ కాదని చెప్పి ఒక 5 నిమిషాలు 5 సెకండ్ తీసుకొని just call him back no and check is genuine or not అనేది కాదు. టక్మని ఎట్లా పంపిస్తారండి? అది తప్పు.
ఈ మధ్య ఇంకోటి కూడా వస్తున్నా సార్, ఎయిర్పోర్ట్ నుంచి మేము కాల్ చేస్తున్నాం, మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, అది ఉగాండాకు ఎక్కడికి వెళ్తోంది, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీరు అసలు లైన్ డిస్కనెక్ట్ చేయకండి.
పార్సల్ వచ్చింది డ్రగ్స్
ఇలా లైన్ డిస్కనెక్ట్ చేయకుండా 16 గంటలు 17 గంటలు కంటిన్యూస్గా ఉన్న పరిస్థితి కూడా ఉంది.
ఇదే. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. I think November 10, 14 తారీఖు ఫైనల్ ఒక ఆర్డర్ సుప్రీంకోర్టు ఇష్యూ చేయబోతున్నారు.
Okay,
Already CBI and ministry of home affairs చాలా మటుకు సజెషన్స్ ఇచ్చారు. వాళ్ళు సిబిఐకి కేసులు అన్నీ సిబిఐకి హ్యాండిల్ చేయబోతున్నారు. సిబిఐలో ఒక డెడికేటెడ్ యూనిట్ పెట్టబోతున్నారు. అక్రాస్ the country transaction ఉన్న దానికోసం they will definitely use international assistance also. International లెవెల్లో కూడా అది ఇంటర్పోల్ ఉండొచ్చు, మిగతా వాళ్ళని చేసి వాళ్ళు ట్రాక్ చేస్తారు. అది కాకుండా మన దేశంలో కూడా ఫ్రాడ్ నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు చూసుంటారు, మన అంచనా ప్రకారం 2024లో ఒకటే 23,000 కోట్లు పోయినాయి Cyber fraud.
ఇండియాలో. Okay,
దాంట్లో మీరు చెప్పిన 3,000 కోట్లు is only for digital arrest. అది కాకుండా మిగతా కొన్ని అయితే షియర్ గ్రీడ్ మన వాళ్ళది.
only for digital arrest. Okay,
ఎడ్యుకేటెడ్ పీపుల్ మ్యాట్రిమోనియల్ సైట్లు వెళ్ళి పడి అక్కడ డబ్బులు పోతాయి. కొంతమందికి ఏమో స్టాక్ మార్కెట్ అని చెప్పి పెడతారు, వాళ్ళు స్టాక్ మీద డబ్బులు పెడుతూనే పోతారు, పెడుతూనే పోతారు, లాస్ట్ డబ్బులు ఉండవు. ఇదంతా ఒక కామన్ సెన్స్ రాజుగారు. మీరు ఏం చేస్తున్నారు? మీకు ఎవరైనా వచ్చి 40% మీకు ఇంట్రెస్ట్ ఇస్తాను సంవత్సరానికంటే మీరు డబ్బులు పెడతారా? అప్పుడే మీకు డౌట్ రావాలి, ఇది రాదు.
12%, 10% కూడా చాలా ఎక్కువ ఈ రోజుల్లో ఇంట్రెస్ట్ ఇవ్వడం. మీకు ఎట్లా వస్తుందని చెప్పండి. అది కాదు, యూట్యూబ్ వీడియోస్ లైక్ చేయండి, లైక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్తారు. మళ్ళీ అదేంటో విత్డ్రాల్ ఫీ అంటాడు వాడు. ఈ పట్టుబడతారు మీరు 100%. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, నాకు ఫోన్ చేసి, అంటే నాకు అంత బాగా తెలియదు కానీ మన వీడియో చూస్తున్న అబ్బాయి, ఒక అబ్బాయి మన వీడియోలు చూస్తున్నా, ఫోన్ చేసి సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది మీతో మాట్లాడచ్చా, నేను సూసైడ్ చేయడం పోతున్నా అంటున్నాడు. ఎందుకురా ఏమైందిరా అంటే నాకు 4 కోట్లు పోయింది సార్ నా దగ్గర నుంచి. ఎట్లా పోయిందంటే నేను స్టాక్ మార్కెట్లో ఎట్లైనా నాకు ఒక లింక్ వచ్చింది, క్లిక్ చేస్తే ఒక అమ్మాయి వచ్చి ఇట్లా చాలా బాగా స్టాక్స్ ఉంది, ఈ కొనండి అది కొనండి అని చెప్పి మొత్తం స్ప్రెడ్ షీట్ అని చూపించి ఎక్సెల్ చార్ట్ వేసి ఇంత డబ్బులు మీరు పెడితే మీకు ఇంత వస్తుందని చెప్పి స్లోలీ ఫస్ట్ 10,000, 15,000, 20,000 గుంజుకొని మీ స్టాక్ మార్కెట్ ఇప్పుడు 3 లక్షలు అయింది మీ స్టాక్, మీరు 30,000 పెట్టారని చెప్పి 10 టైమ్స్ రిటర్న్ వచ్చింది మీకు అని చెప్పి ఇంకా డబ్బులు పెట్టండి, ఇంకా డబ్బులు. ఇది ఎట్లయిపోతుంది ఒక అడిక్షన్ లాగా. మన గ్యాంబ్లింగ్లో చూస్తాం మనం. ఒకసారి గ్యాంబ్లింగ్లో డబ్బులు వచ్చింది అనుకో, చిన్న డబ్బులు పంపిస్తాడు ఫస్ట్, దాని తర్వాత మీరు హ్యాపీ అయిపోతారు, అదే డబ్బులు వచ్చింది కదా, ఇంకా కొంచెం పెడతాడు, ఇంకా కొంచెం పంపిస్తాడు, లాస్ట్ పెద్ద అమౌంట్ పెడతాడు చూడండి, దాని తర్వాత వాడు గాయబైపోతాడు, మీరు కనిపించడు.
మరి కనపడ్డం.
సో ఈ basic we have to start. ఈ పోలీస్ వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇప్పుడు తీసుకొస్తున్న చట్టాలు కానీ ఏదైనా కానివ్వండి, the basic precautions should start from families. For example gated community ఉందనుకోండి, అక్కడ చాలామంది రిటైర్డ్ వాళ్ళు ఉంటారు, లేకుంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఉంటారు. మీ సొసైటీ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ వీళ్ళొక మీటింగ్ పెట్టండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. దీంట్లో నాలాంటి కూడా వస్తారు, చాలా నాకన్నా ఎక్కువ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ చాలామంది ఉన్నారు, వాళ్ళు వచ్చి మాట్లాడవచ్చు దట్ ఇది జరుగుతుంది, ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి, మీరు రెస్పాండ్ చేయకండి. ఎన్నెన్నో ఫ్రాడ్లు ఉన్నాయి, నేను చెప్పాను కదా 3-4 ఎక్స్ప్లెయిన్ చేశాను, అట్లాంటి 10, 15, 20 ఫ్రాడ్లు ఉన్నాయి.
ఫిషింగ్ మెయిల్స్ వస్తాయి, ఫిషింగ్ మెయిల్స్ వస్తాయి.
ఆ ఫిజింగ్ మెయిల్స్ అది కొంచెం తగ్గిందిలే ఇప్పుడు. అది కాకుండా మీరు ఈవెన్ ఫోన్స్ కూడా చూడండి, ఇప్పుడు చాలా మటుకు మీకు వస్తున్న కాల్స్ దాన్ని మార్క్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు దాని ద్వారా ఎయిర్టెల్ ఉంది, ఎయిర్టెల్ కాల్స్ రాగానే దాంట్లో చెప్తున్న హెరాస్మెంట్ కాల్స్, ఫేక్ కాల్స్ అని వాళ్ళే టార్గెట్ చేస్తున్నారు. So they are also doing it, ఎందుకంటే టీఆర్ఐ క్రాక్ డౌన్ చేశారు అక్కడ కూడా. అది కాకుండా బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు, యూజ్ చేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్కి ఒక లిమిట్ పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాంక్ అకౌంట్కి 1,00,000 రూపాయలు లిమిట్ పెట్టండి, మీరు ఎప్పుడైనా మార్చుకోవచ్చు. అది 1,00,000 రూపాయలు లిమిట్ పెట్టి మీ బ్యాంక్ మేనేజర్తోనే ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద అకౌంట్స్కి ఒక రిలేషన్షిప్ మేనేజర్ ఉంటారు. అది కాకుండా even with regular bank officers కూడా, సార్ ఇది నా అకౌంటు, నాకు 1,00,000 రూపాయలు లిమిట్ చాలు. అది కాకుండా మీ గూగుల్ పే కానీ మిగతా డిజిటల్ యూపీఐ పేమెంట్స్ కూడా లిమిట్ పెట్టండి, ఎక్కువ పెట్టకండి. మీరు ఎప్పుడైనా మార్చుకోవచ్చు అది కూడా కావాలంటే. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సస్పీషియస్ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు మీ మేనేజర్ని ఇన్ఫామ్ చేయండి బ్యాంక్లో. కానీ బ్యాంక్ వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎంత వర్క్ లోడ్ ఉంటుంది, వారు ఎక్కడ చూస్తారు ఇదంతా, వాళ్ళ వేల ట్రాన్సాక్షన్ నడుస్తుంటాయి డైలీ. మొత్తం అందరు ఇప్పుడు ఎవరు బ్యాంక్ వెళ్ళట్లేదు, ఇప్పుడు అందరు ఇంట్లో కూర్చొని డిజిటల్ చేసుకుంటున్నారు. సో ట్రాన్స్ఫర్స్ అట్లా చేస్తున్నప్పుడు న్యాచురల్లీ బ్యాంక్ వాళ్ళు కూడా ట్రాక్ చేయరు. కానీ వాళ్ళకి డౌట్ వస్తే ఎక్కడో ఒక ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ చేయాల్సింది ఏంటంటే ఒక ట్రిగర్ పాయింట్ ఉండాలి. మీరు పెద్ద పెద్ద కంపెనీలకి ఇష్యూ ఉండదు, కానీ చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ ఎక్కడైనా సస్పీషియస్గా సడన్గా 20 లక్షలు 30 లక్షలు ట్రాన్స్ఫర్ అయిందనుకోండి, then immediately there should be a stop to it. ఇంకోటి ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ అంటారు. మ్యూల్ అకౌంట్స్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు విలేజెస్కి వెళ్తారు, జన్ధన్ యోజన ఉందనుకోండి, వాళ్ళు కొంతమంది ఫార్మర్స్ని పట్టుకుంటారు. బాబు మీరు మీ అకౌంట్ ఇవ్వండి మాకు, మేము కొన్ని రోజులు వాడుకుంటాం, డబ్బులు కొంచెం మాకు అక్కడిక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, మీకు 10,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి 10,000 రూపాయలు ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చి అకౌంట్ తీసుకుంటారు. డీటెయిల్స్ అంతా, ఫోన్ నెంబర్ అన్ని వీళ్ళ ఫోన్లో మార్చుకుంటారు. వచ్చే డబ్బులన్నీ ఫ్రాడ్ నుంచి దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. లాస్ట్లో వాడు అకౌంట్ క్లోజ్ చేయకుండా మినిమం బ్యాలెన్స్ పెట్టేసి గాయబైపోతాడు. లక్షల ట్రాన్సాక్షన్ వస్తే వీడికేమో next day income tax notice వస్తుంది. ఒక వారం తర్వాత, 10 రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుంది. మీరు ఇంత అప్పుడే వీడు లేస్తే వాడికి ఇన్కమ్ ట్యాక్స్ ఏదో ఏం తెలియదు వీళ్ళకి. వీళ్ళంతా చిన్న చిన్న ఫార్మర్స్, వీళ్ళకి ఏం తెలియదు, చిన్న బిజినెస్ నడిపిస్తున్నారు. ఈ మ్యూల్ అకౌంట్ ఇంకోటి ప్రాబ్లం అంట. మీ అకౌంట్ ఎవరైనా వచ్చి అడిగితే మీ అకౌంట్ నెంబర్ ఇవ్వకండి. మన దగ్గర ప్రాబ్లం ఏముందంటే మనం మన డిజిటల్ ఫుట్ ప్రింట్స్ అనేది ఎక్కడ కావాలంటే ఇచ్చేస్తాం మనం. నేను చెప్పినట్లు ఇట్లా అపార్ట్మెంట్కి వెళ్తారు, ఫస్ట్ థింగ్ పోలీసు వాళ్ళు ఏం చేయాలంటే ఆపాల్సింది ఈ ఫస్ట్ సిస్టమ్ ఆపాలి. ఈ మొబైల్ నంబర్లు రిజిస్టర్లో ఎంటర్ చేసేది ఆపాలి. That is where the first fraud start. Next, మీరు ఎక్కడైనా మీ బ్యాంక్ అకౌంట్లో మీరు వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫోన్ నుంచి మీరు SMS పంపిస్తున్నా, వాట్సాప్ పంపిస్తున్నా, మీరు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే మీరు చాలా గ్రూప్స్లో ఉంటారు. మీరు ఆ గ్రూప్స్కి వెళ్తే మీ నంబర్ దొరికిపోతుంది వాళ్ళకి ఈజీగా.
అవును,
ఎవడైనా ఆ గ్రూప్లో దూరుతాడు లోపలికి, దూరి మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాడు. ఇలా పేరేంటి, ఈయన నంబర్ ఏంటి, దాని గ్రూప్లో డిస్కషన్ తెలిసిపోతున్నారు, ఈయన ఇక్కడ పనిచేస్తున్నాడు, వీళ్ళు ఇక్కడ ఉంటారు అని చెప్పేసి. మీ ప్రైవసీ మెయింటైన్ చేసుకోండి. గ్రూప్స్లో కూడా ఎంటర్ అవుతున్నప్పుడు ఏదైనా వాట్సాప్ గ్రూప్లో చాలా కేర్ఫుల్ ఉండండి. మీ ఫ్యామిలీ గ్రూపో లేకుంటే మీ కాలనీ గ్రూపో మీ అపార్ట్మెంట్ గ్రూప్లో ప్రాబ్లం లేదు. కానీ మీరు ఏదైనా సస్పీషియస్గా బయట ఉన్న ఏదైనా గ్రూప్స్ వెళ్తే ఎవరైనా యాడ్ చేస్తే you should be doubly careful.
Yes,
కానీ స్టార్టింగ్ పాయింట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ నేను చెప్పిన స్టార్టింగ్లో అదే. మీకు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి అబ్బాయి ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాలి, క్లియర్గా చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. 10 నిమిషాలు 15 నిమిషాలు తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయండి. అమ్మ నాన్న చూడండి ఇది ఇట్లా చాలా జరుగుతున్నాయి, మీకు కాల్స్ వస్తే బిలీవ్ చేయకండి, నేను ఫోన్ చేస్తే కూడా బిలీవ్ చేయకండి, నా వీడియో పెట్టి ఎవరైనా పంపిస్తే అది కూడా బిలీవ్ చేయకండి, నాకు ఏదో యాక్సిడెంట్ జరిగిన డబ్బులు కావాలంటే అది కూడా బిలీవ్ చేయకండి, మీరు నాకు ఫోన్ చేయండి. ఎందుకంటే వీళ్ళు అందరూ వీళ్ళ ఇన్సెక్యూరిటీ మీద ఆడుకుంటారు.
కరెక్ట్. బలహీనత.
ఎవరైనా కానివ్వండి బలహీనత ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏదో జరిగింది అనగానే ఎవరైనా హ్యూమన్ బీయింగ్ వాళ్ళు ప్యానిక్ అవుతారు ఇమీడియట్గా. అది కాకుండా కాల్స్, మీకు ఇక్కడి నుంచి కాల్స్ వస్తున్నాయి చాలా మటుకు ట్రూ కాలర్ లాంటి సాఫ్ట్వేర్ కూడా మీరు పెట్టుకోవచ్చు, దాంట్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది ఎక్కడి నుంచి మీకు కాల్స్ వచ్చింది. కానీ ఈ ఎల్డర్లీ వాళ్ళకి అది కూడా రాదు. ఇప్పుడే వాళ్ళు చాలామంది వీడియో కాల్స్ చేయడం నేర్చుకున్నారు, వాళ్ళ పిల్లలతో గ్రాండ్ చిల్డ్రన్తో మాట్లాడడానికి చేస్తూ ఉంటారు. కానీ the main problem ఎక్కడ వస్తుందంటే వీళ్ళు ఇట్లాంటి సస్పిషియస్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉంటూ they should definitely check ఎందుకు సడన్గా అంత ట్రాన్సాక్షన్ నడుస్తుందని. కొంతమంది మీరు వినుంటారు పేపర్లో కూడా, వాళ్ళు లిమిట్ క్రాస్ అయ్యి వాళ్ళు ట్రాన్సాక్షన్ చేయకపోతే బ్యాంక్కి వెళ్ళి నేను ఇంకా ఒక 50 లక్షలు పంపించాలి, 60 లక్షలు పంపించాలంటే ఆ మేనేజర్కి సస్పిషన్ వచ్చింది. ఆఫీసర్ అక్కడ కూర్చున్న కౌంటర్లో ఇదెందుకు ఈయన ఇట్లా ఇంత ట్రాన్స్ఫర్ చేస్తున్నారంటే ఏం అడిగితే ఆయన భయపడుతున్నా ఇంత మాట్లాడడానికి. తర్వాత పిలుచుకెళ్ళి లోపల అడిగితే ఇట్లా ఇట్లా జరిగిందంటే అప్పుడు వాళ్ళు ఇమీడియట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉన్న అకౌంట్ని బ్లాక్ చేశారు. ఇంకోటి ఫ్రాడ్ ఏంటంటే వాట్సాప్ ఫ్రాడ్. ఇప్పుడు నేను చెప్పినట్లు సిఎఫ్ఓ నుంచి మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీ గ్రూప్ నుంచి వస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకుంటారు మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, లేకుంటే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నారు, మీకు ఒక మెసేజ్ వస్తుంది అక్కడి నుంచి ఒక ఎంప్లాయీ దగ్గర నుంచి, నాకు అర్జెంటుగా 4,000 రూపాయలు కావాలి, అర్జెంటుగా 40,000 కావాలి, అర్జెంటుగా 10,000 కావాలని చెప్పి. కరెక్ట్ చూడడానికి అదే నెంబర్ ఉంటుంది, అన్ని డీటెయిల్స్ ఏముంటుంది, టక్మని పంపించేస్తారు. 10 మందికి కొట్టేసారి పంపిస్తారు, 4 లక్షలు పోయిందా? తర్వాత వాళ్ళని ఫోన్ చేసి కనుక్కుంటే నేనేం పంపించలేదంటారు, పోయింది మనీ. మళ్ళీ సైబర్ క్రైమ్కి వెళ్ళాలి, కంప్లైంట్. దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ 1930, ఆ నంబర్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీ దగ్గర ఏదైనా సస్పిషియస్ ట్రాన్సాక్షన్ జరిగితే you please call up 1930 ఇమ్మీడియట్గా. ఎందుకంటే బహుశా అమౌంట్ ఆపొచ్చు ఆ టైంలో, కానీ the international transaction అది చాలా డిఫికల్ట్. ఎందుకంటే వీళ్ళు సడన్గా మూవ్ చేస్తారు డబ్బులు, చాలా సాఫిస్టికేటెడ్ రాజుగారు.
ఎక్కడెక్కడి నుంచో ఆపరేట్ చేస్తున్నారు.
The entire operation is ఈ థాయిలాండ్ కానివ్వండి, మయన్మార్ కానివ్వండి, ఇట్లాంటి దాంట్లో నేషనల్ హెల్ప్ లైన్లో సైబర్ క్రైమ్స్ ఫోన్ చేయండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మొత్తం ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ కింద పనిచేస్తుంది అనమాట. సో ఆ నంబర్ ఎట్లా వచ్చింది అనేది చాలా మటుకు డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి, కానీ చాలా యూస్ఫుల్ నంబర్ అది. అది ఎవరు అన్నారు, అది 1930 FIFA world cup first ఉరుగ్వేలో hold చేసిన దానికి జరిగింది. కానీ అది that is not the point here right now. 1930 గుర్తుపెట్టుకోండి. ఆ నంబర్కి మీకు ఏదైనా డౌట్ వస్తే కూడా మీకు కాల్ చేయొచ్చు. కానీ at local level Cyberabad commissioner కానివ్వండి, రచకొండ కమిషనర్ కానీ, హైదరాబాద్ కమిషనర్, అది కాకుండా తెలంగాణ డీజీపీ హిమ్సెల్ఫ్, వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న లోకల్ ఫిలిం పర్సనాలిటీస్ ఉన్నారు చూడండి చాలామంది, స్పోర్ట్స్ పర్సనాలిటీ, వాళ్ళతో క్యాంపెయిన్ చేపియాలి.
క్యాంపెయిన్ చేయొచ్చు.
ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో చాలా సోషల్ క్యాంపెయిన్స్ చేస్తుంటారు ఆయన, ఇట్లా చేయకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని చెప్పి. అట్లానే మీరు చేపియండి ఇది కూడా. ఓకే, మీరు డెఫినెట్గా ఇట్లా జరుగుతుంది మీతో మీరు చేయకండి. అది లోకల్ లాంగ్వేజ్లో జరగాలి. అది ఇప్పుడు లోకల్ అనగానే మీరు తెలుగులో పెడతారు, కానీ చాలామంది ఇక్కడ కన్నడ వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు, మిగతా లాంగ్వేజ్ వాళ్ళకు లాంగ్వేజ్ కూడా చూడండి. రెగ్యులర్గా మీ పోలీస్ స్టేషన్, మీ పరిమితిలో ఆ పోలీస్ స్టేషన్ రేంజ్లో ఉన్న inspector weekly once, weekly twice main important కాలనీస్కి వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ పెట్టి, అక్కడ రెసిడెన్స్ అసోసియేషన్ మీటింగ్ పెట్టి వాళ్ళకి క్లియర్గా అందరిని పిలిపించి చెప్పాలి. Especially elders, Even youngsters కూడా పడుతున్నారు రాజుగారు.
correct.
That is I'm surprised. Matrimonial sites, doctor దగ్గర నుంచి 3 కోట్లు పోయినా, 2 కోట్లు పోయినా అంటే ఒక్కొక్క డాక్టర్ నుంచి ఎట్లా మీరు బిలీవ్ చేస్తారు ఇదంతా?
ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా మోసపోతున్నారు.
ఇంగ్లీష్లో అంటారు, if something is too good it is not true.
surprising.
అది రాదు.
Double check.
You should always double check these things.
So ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి సార్? ఇప్పుడు ఆల్రెడీ ఉన్న మండే రీసెంట్గా చెప్పింది, కొత్తగా ఏమైనా తీసుకురాబోతున్నారా లేకపోతే?
కొత్త చట్టం, కొత్త ఒక లా తీసుకొస్తారు. ఒకటి నేను అనుకుంటాను బహుశా సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు మొత్తం, అదొక స్టెప్లో ఉంటే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ బెయిల్ కండిషన్స్ చాలా రిలాక్స్ చేస్తారు వీళ్ళు. ఒకసారి వీళ్ళు పట్టుకున్నారనుకోండి పోలీసు వాళ్ళు, ఇప్పుడు మొన్న మొన్న చదివాను తెలంగాణ పోలీస్ 3 కోట్లు దొరికిందంట వాళ్ళకి రిలీజ్, వాళ్ళ విక్టిమ్స్కి ఇవ్వడానికి. ఆ అమౌంట్ రీఫండ్ చేయడానికి కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు మీరు బండి దొంగతనం పోయిందనుకోండి, ఆ దొంగని పట్టుకున్నారనుకోండి, ఆ బండి పోలీస్ స్టేషన్లో ఉండిపోతుంది. ఆ కేసు ఫినిష్ అయ్యేదాకా మీకు బండి హ్యాండ్ ఓవర్ చేయరు.
చేయరు.
ఒక్కొక్కసారి హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఎవిడెన్స్గా ప్రజెంట్ చేసి జడ్జి ముందు తీసుకు the loss అనేది సింప్లిఫై చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
ఈ డబ్బులు పట్టుకున్న తర్వాత ఒకసారి కన్ఫర్మ్ అయితే ఇది వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన డబ్బులు, ఈ 1930కి వచ్చిన కాళ్ళు, లేకుంటే సైబర్ క్రైమ్ కంప్లైంట్, ఇదంతా జరిగితే ఆ అమౌంట్ రీఫండింగ్ ఈజీ అయిపోతుంది. బహుశా అది జరుగుతుంది. రెండోది, వీళ్ళు పట్టుకుంటే వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు till they pay back the entire amount.
Yeah, correct.
వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరైనా కానివ్వండి. ఇది నాలుగోది ఏంటంటే అనుకుంటే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ మీద కూడా ఒక క్యాప్ పెట్టబోతున్నారు బహుశా. ఓకే, ఎందుకంటే ఎస్పెషలీ ఫ్రమ్ డొమెస్టిక్ అకౌంట్స్. మీరు ఇండస్ట్రియల్ అకౌంట్స్ అగైన్ కార్పొరేట్ అకౌంట్స్కి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అదంతా ఒక స్ట్రక్చర్ నుంచి వెళ్తుంది. కానీ ఒక ఇండివిజువల్ అకౌంట్ నుంచి డబ్బులు ఇట్లా heavy amount transfer international level వెళ్ళంగానే దానికి ఒక స్టాప్ పెట్టేస్తారు. కానీ వీళ్ళేం చేస్తారంటే చాలా మటుకు రాజుగారు స్మార్ట్, వీళ్ళు ఫస్ట్ ఒక డొమెస్టిక్ అకౌంట్కి రూట్ చేస్తారు, దాని నుంచి ఒక ఇంటర్నేషనల్ అకౌంట్కి వెళ్ళిపోతుంది, డబ్బులు అట్లా పోతాయి చాలా మటుకు.
Yeah,
So you should be very careful. మీరు మీ పార్సల్ పంపించారు, మీరు చెప్పినట్టు డ్రగ్స్ ఉన్నాయి, లేకుంటే మీ ఫ్రెండ్ వచ్చారు, మీకు కొడుకుని పట్టుకున్నారు ఎయిర్పోర్ట్లో, వాడి దగ్గర కాంట్రబ్యాండ్ దొరికింది, వాడు అడుగుతున్నాడు, వాడు వాయిస్ ఉంది ఫోన్లో, don't believe it, simple as that.
yes yes.
ఇది అన్ని స్టెప్స్ తీసుకుంటే కూడా నడుస్తుంది డెఫినెట్గా ఈ ఫ్రాడ్. ఎందుకంటే మనం చాలా మటుకు డిజిటల్ మోడ్లో మూవ్ అయిపోయాం, మన లైఫ్ అంతా డిజిటల్ మోడ్ నడుస్తుంది.
అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజ్.
బయటకు వెళ్ళి ఒక 10 రూపాయలు కొత్తిమీర కొనాలంటే కూడా మీరు డిజిటల్ పేమెంట్ చేస్తారు.
Correct.
So you should be very careful. మీరు డిజిటల్ పేమెంట్ చేయండి, చిన్న చిన్న పేమెంట్స్కి ప్రాబ్లం లేదు, ఎందుకంటే గూగుల్ పే కానివ్వండి మిగతా పేమెంట్ దానికి ఒక లిమిట్, ఆటోమేటిక్ లిమిట్ ఉంది ఒకటి, దానికన్నా ఎక్కువ మీరు ట్రాన్స్ఫర్ చేయలేరు. ఫ్రాడ్ ఎక్కడ జరుగుతుందంటే ఒక్కొక్కసారి మీ అకౌంటే హ్యాక్ చేసేస్తారు వాళ్ళు, హ్యాక్ చేసి ఆర్డర్ చేస్తారు మీ దాని మీద నుంచి, అక్కడి నుంచి డబ్బులు పోతాయి మళ్ళీ. So you should be very careful. Me credit card ఉన్నా కానీ మీ డెబిట్ కార్డు ఉన్నా కానీ లిమిట్ పెట్టండి దాని మీద, ఇంతే లిమిట్ 20,000 రూపాయలు అంతే. ఎవ్వరు ఫోన్ చేసి ఎస్పెషల్లీ .apk links పంపిస్తారు వీళ్ళు వాట్సాప్లో కానీ ఎస్ఎంఎస్లో కానీ, అది క్లిక్ చేయకండి. మీకు ఏ లింక్ వస్తే కూడా don't click it unless మీరు ఎవరితోనైనా చెక్ చేసి తెలిసిన వాళ్ళు పక్కన ఇంట్లో ఒక స్మార్ట్గా ఉన్న అబ్బాయి అమ్మాయి ఏదో చదువుకుంటున్నారు, ఎడ్యుకేటెడ్, వాళ్ళ దగ్గర వెళ్ళి అడగండి, అమ్మ నాకు ఇట్లా లింక్ వచ్చింది ఏం చేయాలి నేను, వాళ్ళు అంటారు క్లియర్గా don't click it అంటారు వాళ్ళు, డిలీట్ చేసి పడేసాను అప్పుడే.
అవును అవును,
సో ఈ education is very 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 important రాజు గారు, చేయాల్సింది ఇది. అండ్ చేయాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. ఫస్ట్ వాళ్ళ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, సెకండ్ ఆ కాలనీ వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి, సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ ఎవరు, లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు చేపియాలి, అట్ లార్జర్ లెవెల్ సెలబ్రిటీస్ చేపియాలి. ఈ 4 స్టెప్పులు తీసుకుంటే డెఫినెట్లీ ఒక 90% ఫ్రాడ్స్ ఆపొచ్చు మనం.
తగ్గుతాయి. కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు కొన్ని మధ్యతరగతి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.
కరెక్ట్.
సో డెఫినెట్గా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఇక్కడి నుంచైనా తగ్గుముఖం పడతాయని మనం కోరుకుంటాం.
కానీ మన డిసిప్లిన్ కూడా ఉండాలి. సుప్రీంకోర్టు ఆర్డర్లు వేయొచ్చు, కానీ మనీ మనం వినకపోతే మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది. నేను ఇట్లా అనుకున్నాను, నేను అట్లా అనుకున్నాను.
మళ్ళీ అదే ప్రాబ్లం,
కొంతమంది కావాలని పడతారు నేను చెప్పినట్లు స్టాక్ మార్కెట్ స్కామ్లో దాంట్లో దీంట్లో, అది వాళ్ళకి I have zero sympathy for such fellows. ఎందుకంటే వాళ్ళు కావాలని చెప్పి డబ్బుల కోసం ఇంకా డబ్బులు కావాలి ఇంకా డబ్బులు కావాలని చేస్తున్నారు, వాళ్ళకి I have no sympathy.
గ్రేడీ.
కానీ జెన్యున్గా ఫ్రాడ్ జరిగితే ఇట్లాంటి మీరు చెప్పినట్టు డిజిటల్ అరెస్ట్ కానీ మిగతా స్పూఫ్ చేసి అమౌంట్ తీసుకుంటున్న దాంట్లో, లేకుంటే ఏపీకే లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మొన్న మనం చదివాను ఒక బ్యాంక్ వెబ్సైట్ క్లియర్ చేయండి, మొత్తం వెబ్సైటే క్రియేట్ చేశారంట వాళ్ళు, మన నేషనలైజ్ బ్యాంక్ ఒకటి.
అవును అవును అవును
మీరు అనుకుంటారు అది జెన్యున్ అనుకుంటారు, కాదు. Don't operate anything. మీరు పక్కన బ్యాంక్ ఉంటే వెళ్ళి ఒకసారి మాట్లాడండి, లేకుంటే బ్యాంక్ హెల్ప్ లైన్ కాల్ చేయండి, ఇట్లా నాకు ప్రాబ్లం. కానీ మన దగ్గర నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మన సైబరాబాద్ పోలీస్ కానీ ఇట్లా అని చెప్పిన దాంట్లో డీజీపీ తెలంగాణ చేయాల్సింది మల్టీలింగ్వల్ కాల్ సెంటర్ పెట్టండి. ఇప్పుడు 1930 ఉంది డెఫినెట్గా, కానీ మీరు ఇప్పుడు సైబరాబాద్ కమిషనర్ ఫోన్ చేస్తే అక్కడ తెలుగులో మాట్లాడతారు వాళ్ళు. ఇప్పుడు ఒక బెంగాలీ వాళ్ళు ఉన్నారనుకోండి, లేకుంటే ఒక హిందీ ఫ్యామిలీ, వాళ్ళు ఏం చేస్తారు? మీరు so you should multi language, English ఉండాలి, హిందీ ఉండాలి, బేసిక్ లాంగ్వేజెస్ 4-5 లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు ఉండాలి, వాళ్ళతో కాల్స్ చేయించాలన్నమాట, వాళ్ళు రెస్పాండ్ వాళ్ళు చేస్తారనమాట. సో ఇది సిరీస్ ఆఫ్ స్టెప్ తీసుకుంటే బహుశా సుప్రీంకోర్టు ఆర్డర్ ఏం రాబోతుంది చూస్తాం. కానీ I can predict this is what will happen, ఎందుకంటే అమికస్ క్యూరీ దగ్గర అదే చెప్పారు, ఈవెన్ సాలిసిటర్ జనరల్ గారు అడిగారు, అంతా అయిపోయింది అదంతా. So I think the basically financial కొంచెం డిసిప్లిన్ రాబోతుంది, బ్యాంక్స్ కూడా కొంచెం కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు వాళ్ళు. అది కాకుండా సిబిఐకి కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. సిబిఐ దగ్గర ఆల్రెడీ చాలా కేసులు పడి ఉన్నాయి, అది ఏమవుతుందో మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ మీద చాలా లోడ్ ఉన్నాయి. డెడికేటెడ్గా ఇంకొక యూనిట్ పెడతారో లేదో, ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, కానీ inter bank inter country transaction జరుగుతుంది కదా అని చెప్పేసి. అది కాకుండా last but not the least, government of India కూడా అక్కడున్న థాయిలాండ్ కానీ మయన్మార్ గవర్నమెంట్తో డీల్ చేసి కావాలంటే మనం కూడా మన సెక్యూరిటీ ఫోర్సెస్ని పంపించి వీళ్ళని బ్రేక్ చేయాలి. అక్కడున్న గవర్నమెంట్కి పవర్ లేదనుకోండి, వాళ్ళు ఏం చేయలేకపోతుంటే we should send. చాలా diplomatically it's a big problem, కానీ చేయొచ్చు కావాలంటే. మన సెక్యూరిటీ ఫోర్సెస్ క్వైట్గా వెళ్ళి అక్కడ వెళ్ళి వీళ్ళని కంప్లీట్గా ధ్వంసం చేసి వీళ్ళని అక్కడ ఎవరున్నా వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకురావాల్సింది. యూఎస్ చేస్తున్నారు కదా, వెనిజువేలా గురించి, వెనిజువేలా మీద అదే చేస్తున్నారు, దాడి చేస్తున్నారు వాళ్ళు.
అవును.
We should also do the same thing.
చాలా వరకు ఆపరేషన్స్ విదేశాల నుంచి జరుగుతున్నాయి.
అదే మన దగ్గరున్న కంట్రీస్ నుంచే, దగ్గరున్న కంట్రీ ఫస్ట్ మయన్మార్ ఉండే, ఇప్పుడు థాయిలాండ్ ఉంది, కొంతమంది వియత్నాం అంటున్నారు, ఇట్లాంటి కంట్రీస్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
సో దగ్గరున్న కంట్రీస్ నుంచి. అవును,
వీళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకోవాలి. అండ్ సెకండ్, మీ పిల్లలకు కూడా ఏదైనా ఉద్యోగం వచ్చింది థాయిలాండ్లో, లేకుంటే వియత్నాంలో, లేకుంటే అక్కడ ఇక్కడ చాలా లక్షల లక్షల జీతం అంటే, youngsters in India be careful, too good to be true.
yes, be careful. ఈ very informative video sir. I think this video will be helpful to many people.
Thank you Raja.
చాలా వరకు ఉపయోగపడుతున్నారు.
నేను కూడా రెడీ, ఎవరైనా నన్ను పిలిచి మాట్లాడమంటే వాళ్ళ కాలనీలో కానీ ఎక్కడైనా కానీ I'm ready to come. బహుశా నంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో, లేకుంటే మిమ్మల్ని అడిగి తీసుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా. Thank you, thank you very much Suresh గారు.
Thank you very much Raja గారు.
మరి ఈ టాపిక్కి సంబంధించి మీ ఒపీనియన్స్ని, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయవచ్చు. సుప్రీంకోర్టు ఉక్కుపాదం మోపబోతోంది ఆన్లైన్ మోసాలకు సంబంధించి. డిజిటల్ అరెస్ట్ అనేది కేవలం ఒక పదం మాత్రమే. ఇలాంటివి చాలా రకాల పద్ధతుల్లో జనాల్ని మోసం చేస్తున్నారు. So be careful. ఇప్పుడు చెప్పిన ఇంటర్వ్యూ చూశారు కదా, చాలా పద్ధతుల్లో మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ముందు మనం అవగాహన కలిగి ఉండాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.